రాష్ట్రంలో ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ సర్కార్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు గడుస్తున్న ఇప్పటి వరకు ఆ రేవంత్ రెడ్డికి ఏమన్నా సోయి ఉన్నదా అని మేము పీడిఎస్గా ఫస్ట్ ప్రశ్నిస్తాం. ఎందుకంటే నేను వచ్చినాక పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేస్తా, విద్యారంగానికి ఎలాంటి సమస్యలు రాకుండా చేస్తా అన్న రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సోయి లేకుండా ఏం చేస్తున్నాడో తెలుస్తలేదు. అవునా? మేము పీడిఎస్గా ఏం డిమాండ్ చేస్తున్నామంటే వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఫీజు రియంబర్మెంట్స్ను విడుదల చేయాలి. దాదాపు ఎనిమిది వేల కోట్లు ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్మెంట్స్ను వెంటనే విడుదల చేయాలి. విద్యాశాఖని విద్యాశాఖకు మంత్రి లేడు ఇప్పటిదాకా, విద్యాశాఖకు మంత్రిని నియమించాలి. ఖాళీ ఉన్నటువంటి టీచర్, ఎంఈఓ, డిఓ పోస్టులను భర్తీ చేయాలి. స్కూళ్ళలో ఉన్నటువంటి మిడ్ డే మీల్స్ స్కీము మన కాలేజీలో ఎందుకు లేదు? గవర్నమెంట్ కాలేజే కదా, అది కూడా గవర్నమెంట్ కాలేజ్, అది కూడా గవర్నమెంట్ స్కూల్, ఇది కూడా గవర్నమెంట్ కాలేజ్, మరి మనకెందుకు లేదు? వెంటనే ఇంటర్ విద్యార్థులందరి కోసం, జూనియర్ కాలేజీలో చదువుతున్న ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులందరి కోసం వెంటనే మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. ఇంటర్ కాలేజీలలో, జూనియర్ కాలేజీలలో, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. అవును, మరి మేమేమంటున్నామంటే పీడిఎస్గా కావచ్చు, పీడిఎస్గా ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీలకు జీతాలు వస్తాయి తెలుసా? తెలుసా కదా? పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కానీ పద్దెనిమిది నెలలు గడిచింది కదా. నీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎంపీలకు కావచ్చు, నీ ప్రభుత్వంలో ఉన్న ఎంపీలకు ఎమ్మెల్యేలకు ఓళ్ళ కన్నా నువ్వు జీతాలు ఆపినావా? పద్దెనిమిది నెలలు గడుస్తున్నాయి కదా, వాళ్ళకి జీతాలు ఆపినావా? లేదు కదా. మరి మాకెందుకు స్కాలర్షిప్లు ఆపుతుంది? వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లన్నీ విడుదల చేయాలని మనం పీడిఎస్ కావచ్చు లేదా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజుకు బంద్కు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అయితే
ఇంటర్ కాలేజీలలో మధ్యాహ్నం భోజనం లేదు. కొన్ని ఇప్పుడు మీకు మా విద్యాశాఖ మంత్రి ఎవరు? ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? ఇప్పుడు ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి ఎవరు? సీఎం వాళ్ళు ఇప్పుడు మనకు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? రేవంత్ రెడ్డి. అంటే ఇప్పుడు వచ్చిన పద్దెనిమిది నెలలు అయినా కూడా ఇప్పటికీ మనకు ఎడ్యుకేషన్ మినిస్టర్ లేదు. ఇప్పుడు ఇప్పుడు కొందరు ఎగ్జామ్ ఫీ కడతారు, టెన్త్ క్లాస్ వాళ్ళు ఎగ్జామ్ ఫీ కడతారు, ఎగ్జామ్కి హాల్ టికెట్ కోసమో దేనికోసమో కడతారు కదా. మన గవర్నమెంట్ స్కూల్ ఉంటే మనం ఎందుకు కట్టాలి? గవర్నమెంట్ స్కూల్ అంటే ఫ్రీయే కదా, అసలు మనం ఎందుకు కట్టాలి? సో అట్లానే ఇప్పుడు స్కాలర్షిప్, కొందరికి స్కాలర్షిప్లు వస్తాయి.
దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్ అనేది పెండింగ్లో ఉన్నది. సో అవన్నీ రిలీజ్ కావాలా, ఖాళీ ఉన్న పోస్టులు భర్తీ కావాలా, మళ్ళా ఇంటర్మీడియట్ కాలేజీలో మధ్యాహ్న భోజనం అమలు కావాలా అని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ పిలుపునిస్తున్నాం. ఇది అసలు మెయిన్ రీజన్ బంద్ చేయడానికి. ఇప్పుడు ఇంటికి పోయి మీరు ఏం చెప్తారు? అన్న వాళ్ళ బంద్ చేసిన అని అంటారు. ఎందుకు బంద్ చేసిన అని అడిగితే మీరు చెప్తారా? లేదు ఇది చెప్తారు. అమ్మ ఇంట్లో ఇట్లా మన మన దేశ రాష్ట్రంలో స్కాలర్షిప్లు పెండింగ్ ఉన్నది, టీచర్లు తక్కువ ఉన్నారు, మినిస్టర్ లేదు, మధ్యాహ్నం ఇంటర్లకు మధ్యాహ్నం భోజనం లేదు, అందుకే అందరు కలిసి బంద్ బంద్ పెట్టినామని మీరు ఇంట్లో చెప్పాలి. అర్థమైందా?
విద్యారంగంలో మౌలిక వసతులు అంటే ఎమర్జెన్సీ నీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కల్పించాలని, అట్లాగే మనకు విద్యాశాఖ మంత్రిని నియమించాలని. పద్దెనిమిది ఏళ్ళు గడిచిన కాంగ్రెస్ వచ్చినాక ఏం చేసింది ఏం లేదు. నేను వస్తే అది చేస్తా ఇది చేస్తా అన్నావు. మీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ రిజల్ట్స్ ఆడారు అప్పుడు పెద్ద ఫ్లెక్సీ కనిపిస్తుంది, గుర్తుందా? పెద్ద బిల్డింగ్ లెక్కిస్తారు ఫ్లెక్సీలో. ఆ బిల్డింగ్ కాదురా అయ్యా బాబు, ఇవి ఉన్నాయి మంచిగా చేయి ఫస్ట్, అర్థమైందా? ఇవి ఉన్నాయి ఏం చేస్తాం మరి? కొత్త బిల్డింగ్ కడుతున్నాం, వెయ్యి మందికో రెండు వేల మందికో అనుకుందాం, మరి ఇవి ఉన్నాయి ఏం చేస్తారు? ఇప్పుడు కట్టిందే కదా మన ఓన్ బిల్డింగ్ కదా, మరి దీన్ని ఏం చేస్తారు? మూసేస్తారా? మరి అదే కట్టాడు కదా, కొత్తది ఎందుకు? ఇవి మంచిగా చేయొచ్చు కదా ఉన్నాయి. నా పాయింట్ అర్థమైందా? కొత్త కట్టుడు ఎందుకు, ఇవి ఉన్నాయి మంచిగా చేయి. అందుకే అంటున్నాం మౌలిక వసతులు కల్పించి విద్యారంగంలో సమస్యలన్నింటినీ పరిష్కరించాలా. ఖాళీ ఉన్నటువంటి డిఈఓ, ఎంఈఓ, టీచర్ పోస్టులు భర్తీ చేయాలని కొన్ని డిమాండ్లతో ఈరోజు బంద్ చేస్తున్నాం. మీరు కూడా ఓన్లీ ఉండదు, ఓకేనా? బెల్ ఆల్రెడీ కొట్టించిన రింగ్ అయింది కదా, ఒక్క నిమిషం కూడా ఉండదు, మొత్తం బ్యాగులు వేసుకుని వెళ్ళాలి.